Friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో పల్లీలు మామిడికాయతో చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పాత కాలపు నాటి పల్లీలు చట్నీ చూద్దామండి. గ్రాములండి ఈ పల్లీలు. ఈ పచ్చిమిర్చి వచ్చి ఒక 20-25 కాక ఉంటాయి పచ్చిమిర్చి. మీ కారం ఎక్కువ తినే పని అయితే ఎక్కువ తీసుకోండి. నేను ఇవి శుభ్రంగా కడిగి ఇవన్నీ తప్పకలన్నీ ఒలుచుకున్నానండి. ఇగో ధనియాలు వచ్చి 2 టేబుల్ స్పూన్లు, జీలకర్ర వచ్చి 1 టేబుల్ స్పూను, మెంతులు హాఫ్ టేబుల్ స్పూను, నిమ్మకాయ అంత చింతపండు. ఇప్పుడు మామిడికాయ వేస్తాం కాబట్టి మామిడికాయ అందుకని చింతపండు కొంచెం తగ్గించేసాను. మామిడికాయ కూడా మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నాను. దీనికి పొట్టి తీసేసుకున్నాం. మామిడికాయకి ఇట్లా పై తొక్కంతా ఇట్లా తీసేసుకోవాలా. పొట్టి తీసేసిన తర్వాత ఇట్లా సన్న సన్న పీసెస్ కట్ చేసుకోవాలా. మాకు మా నెల్లూరు వాళ్ళు అయితే మామిడికాయలు సీజన్ వచ్చిందంటే అన్ని కూరల్లో మామిడికాయలు వేస్తారండి. ఒక గిన్నెలో వేసుకొని ఒక పెద్ద గ్లాసు నిండా వాటర్ వేసుకున్నాం. ఎందుకంటే ఉడకబెట్టుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టుకున్నాము. ఇవి స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు 3 నిమిషాల పాటు ఉడకనిద్దాం అండి. ఇది పెట్టి 3 నిమిషాలు అవుతుంది. ఉడికిందేమో చూద్దాం ఒకసారి మూత తీసుకొని. ఉడికిందండి. ఇట్లా అంటే కూడా మెత్తగా వస్తుంది చూడండి. ఈ విధంగా ఉడికించుకోవాలా మామిడికాయ అనేది. ఇప్పుడు వాటర్ ఏమి లేకుండా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాము. ఈ బద్దల వరకే తీసుకున్నాము, వాటర్ అట్టే ఉంచుదాం. గ్యాస్ బంద్ చేసుకున్నాం, బంద్ చేసేసుకోవాలా. ఇప్పుడు ఈ దబ్బల వరకే తీసి పక్కన పెట్టుకున్నాం వాటర్ లేకుండా. నిమ్మకాయ చింతపండు ఇంతవరకు చూపించాను కదండి. ఈ మామిడికాయ ఉడకబెట్టుకున్నాం వాటర్లోనే ఈ చింతపండు నానబెట్టుకోవాలా. గిన్నె తీసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్నాం. పల్లీలు వేయించుకునేదానికి బాండీలు పెట్టాను. ఈ ఆయిల్ ఏం ఫ్రై చేయలేదండి, ఇట్లానే ఫ్రై చేసుకోవాలి పల్లీలు. గ్యాసు సిమ్లోనే పెట్టుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలండి పల్లీలు. లేకపోతే సిమ్లో లేకపోతే గ్యాసు హైలో ఉందనుకో పప్పులు అనేది మాడిపోతాయి, లోపల బాగా ఫ్రై అవ్వు. ఇట్లనే సిమ్లో పెట్టుకొని స్లోగా వేయించుకోవాలా. ఫ్రై అయిపోయాయి. ఇగోండి ఒక ప్లేట్లో పోసేసుకున్నాం.
అదే బాణెట్లో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం. అదే బాణెట్లో పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం ఒక నిమిషం పాటు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకోవాలా. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యాయి చూడండి. ఇప్పుడు ధనియాలు పోసుకున్నాం. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి కొంచెం ఫ్రై అవ్వాలా. ధనియాలు కూడా ఫ్రై అయిపోయాయండి. కరివేపాకు కొంచెం వేసేసుకొని గ్యాస్ బంద్ చేసేసుకున్నాం. ఇట్లా మా నానమ్మ చేసేది పచ్చడి, పల్లీల పచ్చడి. మేము చిన్నపిల్లలప్పుడు చాలా ఇష్టంగా తినాము. మా నానమ్మ చేస్తే చాలా టేస్ట్ వచ్చేదండి. పొట్టు ఇట్లా తీసేసుకోవాలి పల్లీలకి. పొట్టు అంతా సపరేట్ అయిపోయింది చూడండి. సపరేట్ చేసేసాను. చల్లారిన తర్వాతే మిక్సీకి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది చల్లారిపోయాయి నాకు. పచ్చిమిర్చి ఇట్లా వేసుకోవాలి మిక్సీకి. తర్వాత పల్లీలు పోసుకున్నాం. పల్లీలు కూడా ఇట్లా కచ్చా పచ్చ దంచుకున్న తర్వాత మిక్సీకి వేసిన తర్వాత ఇంతవరకు మామిడికాయ ఉడకబెట్టాను కదా, ఆ వాటర్లోనే చింతపండు వేసాను. వాటర్ కూడా కొన్ని పోసుకోవాలా చింతపండుతో పాటు. చింతపండు వేసిన తర్వాత ఇట్లా మిక్సీకి వేసుకోవాలా. ఈ పల్లీలు కూడా మెత్తగా మెదిగిపోయింది. సాల్ట్ సరిపోయినంత వేసుకున్నాం. మీ ఉడకబెట్టాం కదా, ఈ మామిడికాయ కూడా మిక్సీకి వేసుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలా. కొంచెం పచ్చడి బాగా మెదిగిన తర్వాతే మామిడికాయ వేసుకోవాలా. ఇదోనండి పల్లీల పచ్చడి రెడీ అయిపోయింది చూడండి. ఈ విధంగా వేసుకోవాలి మిక్సీకి. మామిడికాయ వేసుకున్న తర్వాత కూడా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం. మీరు నేను పెద్ద గ్లాస్ నిండా చూపెట్టాను కదా వాటరు, అవి సరిపోతే ఇంకో కొన్ని వాటర్ కూడా వేసుకోవచ్చండి మీరు. ఇదోనండి రెడీ అయిపోయింది. ఒక బౌల్లో పోసేసుకున్నాను. ఇప్పుడు ఇది పచ్చి ఉల్లిగడ్డ అండి, మీడియం సైజు ఉల్లిగడ్డ పచ్చిదే వేసేది నానమ్మ అయితే. రోట్లో ఈ పల్లీలు చట్నీ చేసేది నానమ్మ, మిక్సీ చేసేది లేదు, రోట్లో చేసేది కదా, చాలా టేస్ట్ ఉండేది. ఇది ఉల్లిగడ్డ అనేది పచ్చి చేసుకుంటేనే సూపర్గా ఉంటుందండి ఈ పచ్చడి. ఒకసారి నేను చెప్పిన కొలతలతోనే మీరు ట్రై చేసి చూడండి, మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి.
నానమ్మ అయితే ఇట్లా ఒక శాఖతో కూడా కోసేది కాదండి, రోకలు పడితేనే దంచేసేసేది, కచ్చాపచ్చాగేసి ఉల్లిగడ్డ దంచేసేసేదండి. ఈ పల్లీల చట్నీ ఈ విధంగా మీకు ఎంతమందికి తెలుసండి? మాకు కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దొండండి పచ్చడి, అన్నము, వడియాలు. దీంట్లోకి ఏది ఫ్రై అయినా బాగుంటుంది, ఎగ్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నెయ్యి మాకు అప్పుడు బర్రెలు ఉండేదండి, నెయ్యి కూడా కొనేవాళ్ళం కాదు మేము. ఇప్పుడు అన్నీ కొనుక్కొనే చేసుకోవాల్సి వస్తుంది.
అట్టే ఉండు, అట్టే ఉండు.
సూపర్ సూపర్ అంటే చాలా బాగుందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబర్ అండి.